శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో వినాయక చవితి రోజు చంద్రుని చూస్తే నీలాప నిందలు వస్తాయా మరియు వినాయకుడి ముందు గుంజీలు తీసేదెందుకు, ఈ వీడియోలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళిపోదాం మనము. దీనికి ప్రధాన కారణము ఆ రోజు అనగా వినాయక చవితి నాడు చంద్రుని నుంచి వచ్చే కిరణాల్లో మార్పు ఉంటుంది. ఆ రోజు చంద్రుని చూడటం వల్ల కంటి చూపుకి ఇబ్బంది రావచ్చు. అందుకనే ఆ దోషాలను పోగొట్టేలా వివిధ ఆకులతో వినాయకుని పూజ చేసి వ్రతకథ చదివి చంద్రుని చూడమంటారు. వినాయక పూజలో వాడే ఆకుల్లో చంద్రకిరణాలను ఉండే దోషాలన్నీ హరించే శక్తి ఉంది. వినాయక చవితి నాడు గుంజిళ్ళు, అది కూడా 27 గుంజీలు తీయడంలో పరమార్థము ఉంది. 27 ఇళ్లలో 27 గుంజీలు తీయమని చెబుతారు. దానివల్ల శరీర దోషాలు తొలగిపోతాయని పెద్దలు చెప్తారు. వారే కాదు, ఖగోళానికి చెందిన అంశమని ఖగోళ శాస్త్రజ్ఞులు అంగీకరిస్తారు. చిన్ననాటి నుంచే అందరితో సఖ్యతగా ఉండమని, సమాజం అంటే మనుషులనని, అందరితో కలిసిమెలిసి ఉంటే సుఖమని తెలియచెప్పడమే మరో ఉద్దేశము. ఈ వీడియోలో మనము వినాయక చవితి రోజు చంద్రుని చూస్తే నీలాప నిందలు వస్తాయా, వినాయకుని ముందు గుంజీలు తీసేందుకు ఈ వీడియోలో చూసాం కదండి. మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.